నిజం గెలవాలి బహిరంగ సభలో నారా భువనేశ్వరి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది? అరాచకం. బ్రిటిష్ వాళ్ళతో మనం ఎట్లా భారతీయులం పోట్లాడామో ఇప్పుడు ఈ ప్రభుత్వంతో మనం పోరాటమే సరిపోతుంది. కానీ మీరందరూ స్ట్రాంగ్గా ఉండాలి. మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనం పోరాడాల్సిందే. మనం వెనక ఒక అడుగు వెనక వేయకూడదు, మనం ముందుకే వెళ్దాం మనం. అది మన అన్నగారు తెలుగు అనేది ఆయన నేర్పించారు, గర్వం పౌరుషం అనేది ఆయన మనకి నేర్పించారు. అది ఏంటో వాళ్ళకి చూపిద్దాం మనం. ఈ ప్రభుత్వం Chandrababu నాయుడు గారిని జైల్లో నిర్బంధించారు. అది కాదు, ఇప్పుడు వాళ్ళు మర్చిపోతున్నారు. రాష్ట్రాన్ని నిర్బంధించారు, న్యాయాన్ని నిర్బంధించారు. అందుకే మీరందరూ నాతో కలిపి నిజం గెలవాలి అనే ఈ పోరాటం మనందరం కలిసి తీసుకెళ్ళి మన స్వాతంత్రం కోసం మనందరం చేయి చేయి కలిపి పోరాడుదాం. మన నాయకుడి కోసం పోరాడుదాం, మన కోసం మనం పోరాడుదాం. మీరందరూ నాతో పాటు ఈ నినాదం చేయాలండి. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, సత్యమేవ జయతే. జై హింద్.